నమస్తే అండి.
నమస్తే.
పురంధేశ్వరి గారి ఫిర్యాదుతో ఈసీ సీరియస్ అయిన వైనం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అది కూడా ఏప్రిల్ 1న ఆవిడ కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. అంటే చాలామంది అధికారులు, ఉన్నతాధికారులు జగన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆవిడైతే ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఎందుకంటే మనం డిపార్ట్మెంట్ దగ్గర నుంచి చూసినా కానీ అందరూ కూడా, ఎందుకంటే అన్నీ ఒక సామాజిక వర్గం వాళ్ళని పెట్టుకోవటమే కానివ్వండి, వాళ్ళ మూలన అంటే డిపార్ట్మెంట్లో పనిచేసే కింద కేడర్ వాళ్ళు కూడా భయపడిపోయి మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అధీనంలో పెట్టుకోవటం కానివ్వండి, దాని మూలన ప్రజలకు ఇబ్బంది, అపోజిషన్ లీడర్లకు ఇబ్బంది, అపోజిషన్ కార్యకర్తలు కానీ అందరూ ఇబ్బంది పడుతూ ఏపీ ప్రజలను అందరినీ కూడా వాళ్ళు గుప్పెట్లో పెట్టుకోవాలనే ఒక దీంతో ఒక మోనోపాలీ లాగా జగన్మోహన్ రెడ్డి ఎలా అయ్యాడంటే ఏపీ ప్రజలే కానివ్వండి, ఏపీ బోర్డర్ల నుంచి చుట్టుపక్కల ఎవరైతే నివసిస్తున్నారో అందరూ నా మాటే చెల్లాలి, నేను చెప్పిందే జరగాలి అనే ఒక సైకోయిజాన్ని ప్రదర్శించడమే కానివ్వండి, అక్కడ అందరి మీద ఆధిపత్యం నాకు ఉండాలి అనే రకంగా ఆలోచించటమే కానివ్వండి మనకు కనపడుతుంది. ఇక్కడ ఇంటెలిజెన్స్ సిఎస్ ఇంటెలిజెన్స్ జవహర్ గారి మీద ఇచ్చారు, కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ గారి మీద ఇవ్వటం జరిగింది. మనం ఆల్రెడీ విజిలెన్స్ చీఫ్ రఘురామ్ గారి గురించి మనం మాట్లాడుకున్నాం. అస్సాంకి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయటం కూడా జరిగిపోయింది.
ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది.
ఇంకా ధర్మారెడ్డి టీటీడీ ఈఓ ధర్మారెడ్డి గారి పైన కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ప్రతి చోట కూడా వీళ్ళ అవకతవకలు అనేది స్పష్టంగా కనపడుతున్నాయి. ఇంకొకళ్ళు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఆంజనేయులు గారు, సో ఫోన్ ట్యాపింగ్ అంతా ఆయన కనుసైల్లో జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా నారా Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయటంలో కూడా వీళ్ళందరూ పాత్ర చాలా, ఆంజనేయులు గారే కానివ్వండి, కొల్లు రఘురామరెడ్డి గారే కానివ్వండి, కీలకమైన పాత్ర పోషించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా.
వీళ్ళందరూ పాత్ర కీలకం అని చెప్పుకోవచ్చు.
అంటే కేసు ఉన్నా లేకపోయినా మేము జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి మేము ఫాలో అవుతాం అనే రకంగానే ఉన్నారే కానీ వాళ్ళు ఇంకా వేరే ఆలోచన లేదు. మొత్తానికి ఇంకా వాళ్ళు అలాగే పనిచేశారు. దీన్ని కట్టడి చేయలేకపోతున్నారు. సో ఎలాగ, ఎందుకంటే ఇప్పుడు మనం అడుగుతున్నారు టీడీపీ కానీ వేరే పార్టీలు కానీ అడుగుతుంటే స్టేట్లు మారుస్తుంది, అదే జిల్లాలు మారుతున్నాయి ఎస్పీలకైనా కానివ్వండి వాళ్ళకి. సో ఎందుకంటే ఈ జిల్లాలో చేసినాడు మళ్ళీ నెక్స్ట్ జిల్లాకి వెళ్ళినా స్వామి భక్తే చూపుతాడు కానీ చేంజ్ అయితే రాదు కదా. సో మెయిన్ ఉన్నతాధికారుల మీద పడాలి, ఎవరైతే ఉన్నారో ఉన్నతాధికారుల మీద పడాలి. ఇప్పుడు అస్సాం పంపించారు, కానీ అస్సాం నుంచి మళ్ళీ వచ్చేస్తాడు ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఆయన వస్తాడు, కానీ ఆయన అండర్టేకింగ్లోనే అక్కడ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా.
అవును.
ఎందుకంటే ఆయన మొత్తానికి ఎక్కడా ట్రాన్స్ఫర్ చేయలే, ఓన్లీ అస్సాంలో విధులు వేశారు ఎలక్షన్ కోసం. సో మళ్ళా వచ్చే అవకాశం ఉంటుంది ఆయన రిటర్న్. సో అందుకనే భయపడ్డా రేపు ఆ ఫైల్స్ మిస్ అయినా మళ్ళీ మనం ఎక్కడ తగులుకుంటాం అనుకున్న హెరిటేజ్ ఫైల్స్ తగలబెట్టడమే కానివ్వండి, కొల్లు రఘురామరెడ్డి గారు కానీ ఈ పనులన్నీ చేయటం దానికోసమే చేశాడని మనకు స్పష్టంగా కనపడుతుంది.
ఆంజనేయులు గారు అయితే విపరీతంగా ఫోన్ ట్యాపింగ్. సో మొత్తం ఏపీలో ఉన్న వాళ్ళ నాయకులకే కానివ్వండి, నాయకులదే కానివ్వండి, అపోజిషన్ లీడర్లదే కానివ్వండి, వ్యాపారస్తులదే కానివ్వండి, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడం కూడా చేస్తున్నారు అక్కడ. సో అది అంతా ఆయన అండర్టేకింగ్లో నడుస్తుంది. ఆయన ఈవినింగ్ అయితే తాడేపల్లి ప్యాలెస్కి తీసుకెళ్ళి రిపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఈవో ధర్మారెడ్డి గారు, ఆయన మీద చాలా పలుమార్లు అవినీతి పరులుగా ఆయనకి ముద్ర పడింది. ఆయన్ని తీసుకొచ్చి ఈయన ఈవోగా చేసుకోవటమే కానివ్వండి, తర్వాత ఆయన ఎప్పుడూ కూడా అక్కడ సేవా టికెట్లు ఉంటాయి కదా, అవి రేట్లు పెంచి ఆ నిధుల్ని ఇటు తరలించటం. అది కాకుండా అక్కడికి వచ్చే భక్తులు ఉంటారు పెద్దవాళ్ళు, వాళ్ళందరి దగ్గర వైసీపీకి ఫండ్స్ ఇప్పించటం, పార్టీ ఫండ్స్ ఇప్పించటం. సో ఆయన అక్కడ దేవస్థానం అన్న చోటకి ఎక్కడా కూడా పొలిటికల్ అనేది అక్కడ ఎంట్రీ ఉండదు. సో తిరుపతిలో తిరుమల కొండపైకి వెళ్ళిపోయినాక అక్కడ ఎప్పుడు దైవ ఆరాధన ఉంటుంది కానీ ఎప్పుడు పొలిటికల్ గురించి డిస్కషన్ కానీ అక్కడ మైక్ కూడా పెట్టకూడదు. అలాంటిది ఈయన వచ్చిన తర్వాత ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాం కదా, రోజా ఆడ మైక్ పట్టుకుందంటే పొలిటికల్గానే మాట్లాడుతుంటుంది. తెలుగుదేశం పార్టీని ఏదో ఒకటి మాట్లాడటము, జనసేనని మాట్లాడటము, Pawan Kalyan గారిని ఇలా ప్రతిసారి, ఇంకా పురంధేశ్వరి గారిని బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి స్టేట్ తన గురించి మాట్లాడటం. ఎప్పుడైనా కూడా ఆవిడ తిరుమల కొండెక్కిందంటే మైక్ పట్టుకొని పొలిటికల్ మాట్లాడతాం, ఎక్కడా కూడా కంట్రోల్ చేయలేదు. ఇంకా అన్యమత ప్రచారం అనేది విపరీతంగా చేశారు. సో దాన్ని కూడా ఎక్కడా కంట్రోల్ చేయలేదు. సో ఫండ్స్ అన్నీ తరలిస్తున్నారు. దేవస్థానం ఫండ్స్ అన్నీ వైసీపీ పార్టీకే కానివ్వండి, వాళ్ళ సొంతానికే కానివ్వండి, ఫండ్స్ అన్నీ తారుమారు జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా ఆయన మీద కంప్లైంట్స్ ఉన్నాయి. ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఎవరు ఇంతవరకు యాక్షన్ తీసుకోకపోవటం, ఇప్పుడు పురంధేశ్వరి గారు దాన్ని గుర్తించటం, సో దాని మూలాన కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది. ఇంకా జవహర్ రెడ్డి గారు మనం చూస్తున్నాం, సిఎస్గా ఉన్న వ్యక్తి, ఆయన ఒక ఐఏఎస్ క్యాడర్ ఉన్న వ్యక్తి, ఆయన ఎంత ప్రజల తరపున ఉండాల్సిన వ్యక్తి, ఆయన ఎందుకు జగన్మోహన్ రెడ్డి తరపున ఉంటున్నారు అంటే పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా పార్టీ కంటిపెట్టుకొని పనిచేయటమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన కనుసగైల్లో కూడా కొన్ని పనులు జరుగుతున్నాయనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మూలాన ఈసీ కూడా పలుమార్లు హెచ్చరించడం జరిగింది కదా. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థకే కానివ్వండి, పెన్షన్లను తొందరగా ఇవ్వకపోవటమే కానివ్వండి, పెన్షన్లు కూడా వాళ్ళు ఆపటం జరిగింది కదా. సో ఇవన్నీ కూడా పలుమార్లు వాళ్ళు కోర్టు దృష్టికి వెళ్ళినా కూడా కోర్టు కూడా మొట్టికాయలు వేయటం జరిగింది. ఇవన్నీ జరిగినా దానిలో ఆయన పాత్ర జవహర్ రెడ్డి గారిది స్పష్టంగా కనపడుతుంది. ఇంకా డీజీపీ గారు, సో ఆయన మనం ఇప్పుడు చూస్తున్నాం డిపార్ట్మెంట్ మొత్తం, సో డిపార్ట్మెంట్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే ఉంటుంది. సో ఎక్కడా చేంజ్ రావట్లేదు. ఎందుకంటే సుపీరియర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆదేశాలు ఉంటే వాళ్ళు కింద కేడరు పనిచేస్తుంది, ఎక్కడైనా ఆబ్వియస్లీ అదే జరుగుతుంది. కానీ ఇక్కడ డీజీపీ గారే జగన్మోహన్ రెడ్డి గారి కనుసైగల్లో ఉంటే సో ఇంకెక్కడ న్యాయం ఎక్కడ ఉంటుంది? అది కూడా కాకుండా అందరూ ఒక సామాజిక వర్గం వాళ్ళు, అందరూ కడప జిల్లా వాళ్ళు. సో వీళ్ళంతా ఏంటి, సో ఏది ఏమైనా సరే మా ఉద్యోగాలు పణంగా పెట్టైనా సరే జగన్మోహన్ రెడ్డి మాకు ఆదేశాలు ఏమిస్తే అవి తూచా తప్పకుండా పాటిస్తాం అనే రీతిలోకి వెళ్ళిపోయినప్పుడు సో ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, ఈసీ కానివ్వండి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే రేపొద్దున ప్రజలకి సజావుగా ఎలక్షన్లు జరుగుతాయా? ఇంత గందరగోళంలో జరిగే ఆస్కారం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అయితే దీని మూలన పురంధేశ్వరి గారు కంప్లైంట్ ఇవ్వటమే కానివ్వండి, దాని మూలన యాక్షన్ కూడా తొందరగా తీసుకుంటే మంచిది. ఇప్పుడు యాక్చువల్లీ ఏదో ఎలక్షన్ బిఫోర్ వరకు కొల్లు రవీంద్ర గారిని
అంటే ఆల్రెడీ కొల్లు రఘురామరెడ్డి గారిని అస్సాంకి బదిలీ చేశారు కాబట్టి ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఉన్నతమైన పదవుల్లో ఉన్నవాళ్ళే. మరి వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
తొందరలోనే వాళ్ళను కూడా ఈసీ బదిలీ చేసే అవకాశం అయితే కనపడుతుంది. ఎందుకంటే మనం రఘురామరెడ్డి గారిని విషయంలో మనం చూసాం కాబట్టి, ఆయన్ని అస్సాం ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కాబట్టి, విధుల మీద పంపించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని కూడా పంపించే అవకాశం ఉంటుంది. ఎలక్షన్స్ బిఫోరు అది ఒక సామాజిక వర్గం వాళ్ళు ఉండటమే కానివ్వండి, వాళ్ళ మీద పలు కంప్లైంట్స్ రావటమే కానివ్వండి, ఇవన్నీ దృష్ట్యా కంపల్సరీ అవి జరగాల్సిన అవసరం అయితే ఉంది. రేపొద్దున ఎలక్షన్స్ సజావుగా జరగాలన్నా ఈసీ నిర్ణయం స్ట్రాంగ్గా ఉంటేనే రేపు పొద్దున ప్రజలైనా ప్రశాంతంగా వచ్చి ఓటు వేయగలుగుతారు కదా. అందుకనైతే వాళ్ళనైతే ట్రాన్స్ఫర్స్ చేసే అవకాశం అయితే కనపడుతుంది.